తెలంగాణ రాష్ట్రంలో కృత్రిమ కరువు సృష్టించాలని బావ బామర్దులు హరీష్ రావు చూస్తున్నారని మంగళవారం వేములబడ అర్బన్ మండలం అనుపురం తెట్టకుంట చీలవంచ గ్రామాల్లో గృహజ్యోతి కార్యక్రమాన్ని ప్రారంభించి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారన్నారు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుందన్నారు తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉన్న సిలిండర్ ధర పది సంవత్సరాల తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం కాంగ్రెస్ ప్రభుత్వ గొప్పతనం అన్నారు రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి ఓర్వలేకే కేటీఆర్ హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై బురద చల్లారని చూస్తున్నారని మండిపడ్డారు అయితే ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం చలికాలంలో ఏర్పడిందని వేసవికాలం అయిపోయి వర్షాకాలంలో వర్షాలు పడుతుంటే కరవ వచ్చిందంటే ఒక అర్థం ఉంటుందని కానీ ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు మాటలు చూస్తుంటే అధికారం కోల్పోయి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారన్నారు మేడిగడ్డలో ఏడు టీఎంసీల నీటిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ముందుకే వదిలిపెట్టారని ఎన్నికల కంటే ముందు మేడిగడ్డ బ్యారేజీ కృంగిపోయిందని రిపోర్టు రాగానే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆగ మేఘాల మీద తమ లోటుపాట్లు ఎక్కడ బయటపడతాయని భయపడి మేడిగడ్డలోని నీటిని సముద్రంలోకి వదిలేశారన్నారు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అపర భగీరథుడని నేను ఇంజనీర్ గొప్పలు చెప్పి లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారన్నారు అన్నారం బ్యారేజీలో ఉన్న నీటిని వాడుకుందామంటే బ్యారేజీ పిల్లల నుంచి నీరు లీక్ అవ్వడం వలన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు డ్యాంలో నీరు నిల్వ ఉంటే అన్నారం బ్యారేజీ కూడా కుంగిపోతుందని చెప్పడంతో బాధపడుతూ నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు దీనంతటికీ కారణం గత ప్రభుత్వ నిర్వాహకమేనని మండిపడ్డారు అయినా సరే రైతాంగానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నీరు అందించే ఏర్పాట్లు చేస్తున్నామన్నారు కేటీఆర్ హరీష్ రావు వ్యాఖ్యలు చూస్తూ ఉంటే వచ్చే వర్షాకాలంలో కూడా వర్షాలు పడకుండా ఉండాలని కోరుకుంటున్నట్లు అర్థమవుతుందన్నారు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు రాష్ట్రంలో కృత్రిమ కరువు సృష్టించాలని చూస్తున్నారని అన్నారు ప్రజలందరూ బిఆర్ఎస్ నాయకుల మాటలు గమనించాలని వారి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు సంక్షేమ రంగంలో ఇప్పుడే గృహ జ్యోతిలో ఓ ఇంటికి వెళ్తే నూట ఎనభై యూనిట్లు కాల్చుకున్నటువంటి ఆ ఇంటికి ఎనిమిది వందల పైచీలకు బిల్లు వస్తే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జీరో బిల్గా చేసినటువంటి కూడా మీరు అందరూ కూడా స్వయంగా చూడడం జరిగింది ఐదు వందల రూపాయలకే సిలిండర్ కూడా అందించేటువంటి ఏర్పడిస్తున్నాం తెలంగాణ రాకంటే ముందు ఉన్నటువంటి ధర ఈరోజు మనం పది ఏళ్ళ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రభుత్వం వచ్చినాక ఇచ్చేటువంటి కార్యక్రమం పది లక్షల ఆరోగ్యశ్రీ చేసుకున్నాం అదేవిధంగా ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణమైనటువంటిది ప్రారంభం చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల మంది మహిళా తలులు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే జీరో టికెట్లు తగిన సందర్భానికి గుర్తు చేస్తూ ఆర్టీసీ ద్వారా కూడా ఎంప్లాయీస్ కు సుమారు రెండు వందల ఎనభై కోట్ల వరకు ఉన్నటువంటి పిఆర్సీ డబ్బును కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటిది అంతేకాకుండా ఆర్టీసీ నూతన బస్సులు కొనుగోలు చేసి ఎక్కడైతే మహిళలకు ఉచిత ప్రయాణం అన్న తర్వాత ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అదనంగా బస్సులు కొనుగోలు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తరుణంలో ఇప్పటికే హైదరాబాద్ లో వంద బస్సులు ఒకే రోజు ప్రారంభం చేసుకున్నావు గ్రామీణ ప్రాంతాలకు కూడా కొత్త బస్సులు రాబోతున్నాయి దాంతోపాటు నూతనంగా ఆర్టీసీలో ఉద్యోగాలు కూడా తీసుకోవాలని చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుంటూ మెగా డిఎస్సిని ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికే ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆశ్రదించాలని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తూ కేటీఆర్ హరీష్ రావు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని మాట్లాడుతున్నాడు అసలు బుద్ధుండేయులు మాట్లాడుతున్నారు చెప్పిన మాటను మీ ద్వారా ప్రజల ద్వారా అడుగుతా ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఎన్నడూ ఏ కాలంలో చలికాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశ్రయించారు చలికాలం పోయిన తర్వాత వచ్చేది ఎండాకాలం ఎండాకాలం తర్వాత వచ్చేది వానకాలం వానకాలంలో వర్షాలు పడపోతే కరువు వచ్చింది అప్పుడు అర్థం కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది చెప్పని బుద్ధునుడు మాట్లాడి మాట్లాడిన అడుగుతున్నా హరీష్ రావు కేటీఆర్ అసలు మీకు ఏమన్నా అవగాహన ఉందా అంటారు ప్రశ్న ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా అంటున్నాను ఈరోజు మేడిగడ్డలు ఉన్న ఏడు ఎనిమిది టీఎంసీల నీటిని ఎప్పుడు వదిలిపెట్టినరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక వదిలిపెట్టారా మీ ప్రభుత్వం ఎవరు ఎన్నికల కంటే ముందు నలపిర ముందు మేడిగడ్డ కుంగిపోయిందని చెప్పిన తర్వాత మీరే ఆగే మేఘల మీద ఉన్న ఏడు ఎనిమిది టీఎంసీల నీటిని సముద్రానికి వదిలేసారు మీ తప్పిదము మానవ తప్పిదము మీ మామనే ఇంజనీరింగ్ చెప్పని లక్ష కోట్లు వృధా చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఏడు టీఎంసీలు సమతి చేయాలకు పంపింది మీరైతే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీరు దానిపై విచారణ జరుపుతూ ఏ విధంగా రైతాంగ నీళ్ళు ఇవ్వాలని చెప్పాలని అన్న తొమ్మిదట్టు దగ్గర మీరు ప్రాజెక్టు కడితే ఈ రోజు రైతులందరికీ ఉపయోగపడేది కదా ఆ రోజు దగ్గర మీరు ప్రాజెక్టు కడితే వెయ్యి కోట్లే కరెంటు బిల్లు ఈ రోజు పదివేల కోట్లు కరెంటు బిల్ మీరు చేసింది నిర్వాకానికి అన్నారు ఏడు టీఎంసీలను వాడుకుందామంటే నేషనల్ సేఫ్టీ డ్యామ్ అథారిటీ వాళ్ళు ఢిల్లీకి వచ్చి పేజ్ వస్తుంది ఆల్రెడీ పిల్లల నుంచి నీళ్ళు వస్తుంటే స్వయంగా అందరూ చూసారు ఇదిగిటి ఈ నీళ్లు తీసే అది ఈ అన్న బ్యారేజ్ కూడా కోల్పోతుందని చెప్పంటే బాధపడుతూ ఆ నీళ్ళను కూడా వదిలేసే పరిస్థితి మీ నిర్వాహకం వల్ల కాదంటున్నాం మీ తప్పిదం వల్ల కాదంటున్నాం ఇది ఉన్న ఆ ఎల్లంపేలి ప్రాజెక్ట్ ఆరు దివంగత దివంగతమాణి రాజశెట్టి గారు కట్టినటువంటి ఉన్న దాని నుంచి డ్రింకింగ్ వాటర్ వాడుకోవాలని చెప్పిన పరిస్థితి అయినా ఇక్కడ ఎండిపోతున్న పోలాలంటే భద్ర అధికారులతో మాట్లాడి ఇప్పించు ఏర్పాటు చేస్తున్నాం ఇలాంటి పరిస్థితి ఉంటే అంటే అసలు నేను వచ్చే వర్షాకాలం కూడా వాణిల్ పడదని కోరుకుంటురా కేటీఆర్ హరీష్ రావు అడుగుతున్నాం అంటే కరువు రావాలని కృ కోరుకుంటురా మీరు అంటున్నారు బుద్ధుండు మాట్లాడే మాటలు ఇవి కావు ప్రజలందరూ దయచేసి గమనించమంటున్నా హరీష్ రావు కేటీఆర్ రావు ఏదైతే కరువు వచ్చింది కాంగ్రెస్ అక్షన్కి అసలు ఈ కృత్రిమ కరువును తెచ్చిందే బీఆర్ఎస్ పార్టీ మీ తండ్రి కొడుకులు మామ అల్లుడు కూడ బలుకొని అసలు ఇంజనీర్లు చెప్పి తెలంగాణ సొమ్మంత ఈ రోజు వాగులో సముద్రంలో పోసినటువంటి మీరా మాట్లాడాలి చెప్పని సందర్భంగా మాట్లాడుతూ దయచేసి ప్రజలందరూ కూడా గమనించమని సందర్భం కోరుతూ వీళ్ళ వ్యాఖ్యలు తీవ్రంగా మీకు ఖండిస్తా ఉన్నాం